విఘ్నేశ్వర స్వామి పండుగను జరుపుకుంటున్నాము. ఆ విఘ్నేశ్వర స్వామికి పుట్టుకకు కారణమేమి? ఆయన ఎందుకు పుట్టినాడు? ఏ కార్యార్థమై జన్మించినాడు అని ప్రశ్న. ఆయన అవతరించడానికి కారణమేమి? ఎప్పుడో సృష్టి ఆదిలో పార్వతీమాత పరమేశ్వరంతో అన్నది, స్వామి నాకు ఒక కొడుకుంటే బాగుండును కదా అని పార్వతీమాత అన్నది. నాకు ఒక కుమారుడు ఉంటే బాగుండు కదా అని అన్నది. ముందు చూపు, భవిష్యత్తు, భూత భవిష్యత్తు వర్తమానములు తెలుసు కావున ముందే మాట తీసుకుందనమాట. ముందు అసురులు జన్మించి లోకకంటకులై విహరిస్తారు, అప్పటి కుమారుడు అతన్ని వధించి ధర్మస్థాపన చేయడానికి అవసరమని ముందే కోరుకుందమ్మ. నాకు ఒక కుమారుడు కావాలి అంటే పరమేశ్వరుడు పక్కపక్క నవ్వినాడు. పార్వతీమాత, ఈ సృష్టి అంతా నీ బిడ్డలై ఉండగా ఇంకొక కొడుకు కావాలన్నా నీకంటే ఆ కొడుకే కావాలి, ఈ కొడుకులందరూ ఉద్ధరించటానికి అన్నది అమ్మ. అందరూ కొడుకులు ఉన్నారు, ఇంతమంది కొడుకులను ఉద్ధరించడానికి ఆ కొడుకు అవసరమని నేను కోరుకున్నా. అప్పుడు పరమేశ్వరుడి మాటలు అయితే నాయన నోరు మూతబడేలాగా చేసేసింది. ఇంతమంది కొడుకులు ఉన్నారు కదా ఇంకెందుకంటే ఇంతమంది కొడుకును ఉద్ధరించడానికి ఆ కొడుకు నాకు కావాలి. సరే, కాలక్రమేణా పరమేశ్వరుడు దివ్యదృష్టితో గ్రహించి కాలక్రమేణా అట్టి పుత్రుడు నీకు ఉదయిస్తాడులే అని వరమిచ్చినాడప్పుడే. గజాసురుడు మూషికాసురుడు ఇద్దరు లోకకంటకులై విహరిస్తున్నారు, ముల్లోకాలను బాధిస్తున్నారు. వరాలను పొంది మూషికాసురుడు ఏం వరం కోరుకున్నాడు బ్రహ్మద్వారంటే ద్విముఖుడై ఉండాలి. ఒక జన్మలోనే ద్విముఖుడై ఉండాలి. ఒక ఒక జన్మ పుట్టిన తర్వాత ఒకరికి రెండు తలాలు ఎలా ఉంటాయి అంటే ఒక తల పోయిన తర్వాత ఇంకో తల రావాలంటే ఇక చనిపోతాడనే కదా, చనిపోయిన వాడు బ్రతకడనే కదా. ద్విముఖుడై ఉండాల, ద్విజన్ముడై ఉండాల. ఒక్క జన్మలోనే చచ్చిపోయి మళ్ళీ పుట్టినవారుగా ఉండాలి, చనిపోయి పుట్టినవారుగా ఉండాలి. ద్విముఖుడు, ద్విజనుడు, సర్వజ్ఞాన సంపన్నుడు, అయోనిజుడు. అంటే అమ్మ కడుపుకులో నుంచి పుట్ట పుట్టకూడదు. ఎవరైనా పుట్టి వస్తారు కదా, పుట్టకుండా ఎలా వస్తారు? బ్రహ్మ సృష్టిలో ఉత్పత్తి కానివారుగా ఉండాలి. బ్రహ్మదేవుడు సృష్టిలో, ఈ సృష్టి అంతా బ్రహ్మదేవుడే కదా. ఏదైనా బ్రహ్మ రాత రాస్తాడు, బ్రహ్మ సంకల్పిస్తేనే కదా. బ్రహ్మ సంకల్పం ద్వారా ఉత్పత్తి కానివారుగా ఉండాలి.
ఒకరేమి ఎన్నో ఒకటేమి ఎన్నో వరాలు కోరుకున్నాడు బ్రహ్మ ద్వారా మూషికాసురుడు. అట్టి వీరుని చేతిలోనే నాకు మరణం కావాలి, లేకపోతే నాకు మరణమే ఉండకూడదు అని వరాలు కోరుకున్నాడు. బ్రహ్మ మరి చదువుకున్న వారికి ఉద్యోగం ఇవ్వవలసిందే తప్పదు, ఆయన అట్టి తపస్సు చేసినాడు కావున అట్టి వరాలు ఇవ్వక తప్పదు. ఎవరైనా సరే అధికారాన్ని బట్టి ఉద్యోగం ఇచ్చినట్టుగా ఆయన త మూర్ఖుడైనా సరే తపస్సు చేసినాడు. నమో బ్రహ్మదేవాయ నమః తపస్సు, ఘోరమైన తపస్సులు చేసినారు. ఆ మొండితనానికి ఆ వరాలు ఇవ్వవలసింది ఒక నియమం ఉంది సృష్టి ఆది నుండి. వరాలు ఇచ్చిన తర్వాత ముల్లోకాలను కంపింపచేస్తున్నాడు, బాధ పెడుతున్నాడు. ఇంకా నాకు మృత్యువు లేదు, నా ఇష్టం ఏమైనా చేస్తానని ముల్లోకాలను బాధ పెడుతున్నాడు. దేవ దేవతలను బంధించినాడు. ఒకటేమి అతని నడకకు అరాచకములకు ఇంకా అద్దు లేదు మూషికాసురుడు. ఆ మూషికాసురుడిని మహిషాసురుని యొక్క కుమారుడైనటువంటి గజాసురుడు ఇంకా మూర్ఖుడు అతడు. ఆ గజాసురుడు ఏం చేసినాడంటే తపస్సు చేసి పరమేశ్వరుని ద్వారా ఆ పరమేశ్వరు నన్ను శ్రీహరి ఎక్కడొచ్చి చంపుతాడో, నన్ను ఎక్కడ ఏ దేవతలు వధిస్తారని భయపడి పరమేశ్వరు గురించి తపస్సు చేసి, ఎందుకంటే జగన్మాత తన మహి తన తండ్రి అయిన మహిషాసురుని వధించింది. కానీ నాయన నా హృదయంలో ఉంటే అమ్మ ఏం చేయలేదు, శ్రీహరి ఏం చేయలేడు, బ్రహ్మ ఇంకా ఈ ముల్లోక వాసులు ఎవరేం చేయలేరు. పరమేశ్వరుని గురించి తపస్సు చేసి ఒక పరమేశ్వర ఆ భక్తాన్ని తపస్సుకు మెచ్చినాను, ఏ వరం కావాలో కోరుకో అంటే నా హృదయంలో నా కుక్షిలో నివాసమై ఉండాలి. అందుకోసం పరమేశ్వరుని కుక్షి నివాసాయ నమః అని ఈనాడు పరమేశ్వరునికి పేరు వచ్చింది. నా కుక్షిలో నివాసమై ఉండాలి. తన హృదయంలో తన కడుపులో ఉన్నప్పుడు ఇంక ఏ దేవతలు వధిస్తారు, ఎవరి వల్ల కాదు, ఇంకా నా చేసి చేసి ఏ చేష్టలైనా చేయొచ్చు అనుకొని ఆ తెలివితేటలతో ఎన్నెన్ని తెలివితేటలు కోరుకున్నా ఆ తెలివిని సృష్టించిన దేవునికి తెలివి ఉండదా? ఈ తెలివిని సృష్టించిన, ఈ తెలివితో విహరిస్తున్న ఈ మానవులను సృష్టించిన ఆ మహేశునికి ఎన్ని తెలివిలో ఉంటాయి. సరే, చిన్న చిన్న పిల్లలు ఏదేదో కోరుకుంటుంటారు, సరే అని చెప్పి వరాలు ఇచ్చినాడు. తన కుక్షిలో నివాసమై ఉన్నాడు పరమేశ్వరుడు. ముల్లోకవాసులు ఎందు ఎక్కడెక్కడ తిరిగినా నారదాది మహర్షులకు దర్శనం ప్రతిరోజు దర్శనమిచ్చేవాడు కైలాసంలో. ఆ గజాసురుని కుక్షిలో నివాసమై ఉన్నాడు. ఇంక ఏం చేయాలి? తిరిగి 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 నారదాది మహర్షులంతా, అమ్మా నాయన ఎక్కడున్నారంటే నాకే తెలియదు, వెళ్ళిపోయినాడు ఇంకా రాలేదంటే, అమ్మా నీకు అన్నీ తెలుసు, గజాసురుని కుక్షిలో నివాసమై ఉన్నాడు, ఇంకా రాడు పరమేశ్వరుడు, వాడు చచ్చే వరకు ఇంకా కైలాసానికి తిరిగి రాడు.
వచ్చే ప్లాన్ చేయాలని చెప్పి త్రిమూర్తులు అనగా పరమేశ్వరుడు అక్కడ నివాసమై ఉన్నాడు. కావున బ్రహ్మదేవుడు, విష్ణువు, సమస్త దేవతాగణమంతా త్రిము త్రిమాతలంతా కలిసి కూడా పరమేశ్వరుని దర్శనం చేసుకున్నట్టు ఉంటుందని నందీశ్వరుడు గంగిరెద్దుగా మారినాడు. బ్రహ్మదేవుడు వే వేదోచ్చారణ చేస్తున్నాడు, అంటే పాటలు పాడుతున్నాడు. నీ వేదాలను సృష్టించిన తండ్రి కదా పాటల అద్భుతమైన పాటలు సృష్టిస్తున్నా పాటలు పాడుతున్నాడు. ఢమరు కాని వీణ వేణ వీణాగానం అంటే భగవంతునికి ఇష్టమే, అందుకోసం కృష్ణావతారంలో వీణాగానం ఎక్కువ చేసినాడు. వీణను వాయిస్తున్నాడు, మధ్యలో కొడుతున్నాడు బ్రహ్మదేవుడు, వేదగానం చేస్తున్నాడు, సమస్త దేవతాగణమంతా నృత్యం చేస్తున్నాడు, గంగిరెద్దు ఆటలు ఆడుతుంది. ఆ గజాసురుని నగరానికి వస్తూ వస్తూ గజాసురుని ఇంటి ముందే ఆడించినారు ఈ ఆటలు. సృష్టి ఆది నుంచి నందీశ్వరుడు కదా ఏ మాటలంటే ఆ లయతో, ఆ వేదగానంతో, ఆ వీణాగానంతో, ఆ నృత్యగానాలతో అస్సలు మారి మ్రోగిపోయింది గజాసుర నగరం అంతా ఆనందోత్సాహాలతో. నా గజాసురుడు నుండి ఇదేమి ఆశ్చర్యము, సృష్టి ఆది నుంచి ఈలాంటి గానములు, ఇట్టి నృత్యగానములు నభూతో నభవిష్యతి అని బిరుదిచ్చినాడు ఆయన. చెయ్యలేరు చెయ్యబోరు కావున మీరు ఏం వరం కోరుకుంటారో కోరుకోండి, నేను ఇస్తా అన్నాడు. మాట తప్పొద్దు, ఎందుకంటే వీణాగా ఆడిస్తున్న నటన సూత్రధారిగా ఉన్నాడు. లోకాలను ఆడించే తండ్రి అక్కడ ఆడిస్తున్నాడు శ్రీ మహావిష్ణువు ఉండి, గజాసుర మీరు మాట తప్పరు నాకు తెలుసు, మహాపరమ భక్తుని శివభక్తుని, అయితే నేను వరం కోరుకుంటున్నా, మీరు మాట తప్పకూడదు, నేను మాట ఇచ్చినా మీరు తప్పకూడదంటే ప్రాణమైన ఇస్తా కానీ నేను మాట తప్పను, ప్రాణమైన ఇస్తాను కానీ నేను మాట తప్పను అన్నాడు. మాట తీసుకున్న తర్వాత నీ కుక్షివాసుడైన పరమేశ్వరుని మాకు అప్పచెప్పండి, మాకు ఇవ్వండి అని చెప్పి కోరుకున్నారు. ఈ దేవతా సమూహము, శ్రీహరి, బ్రహ్మదేవుడు వీళ్ళంతా కలిసి మాట తప్పడు కావున పరమేశ్వర వీళ్ళు ఏ విధంగా వచ్చి నృత్యగానాలు చేసి నన్ను మోసం చేసినారు, అయినా సరే ఓ రోజు మరణించక తప్పదు కావున నువ్వు నా హృదయమును ఛేదించుకొని, నా కడుపును ఛేదించుకొని నువ్వు వస్తావు కదా, వచ్చిన తర్వాత నేను ముందే రెండు వరాలు కోరుకుంటున్నాను. నేను మరణించిన తర్వాత నా శిరస్సు ముల్లోకముల యందు పూ పూజ పూజలు అందుకోవాలి, అంటే నా శిరస్సు ముల్లోకముల యందు పూజలు పొందాలి, పూజలు చేయాలి, నా శిరస్సు మాత్రం.
నా చర్మమును గజాసురుడు మరి కావున నా గజ చర్మాంబర ఓలింగాని మనం ఈనాడు పాటలు పాడతాం. గజ చర్మము, నా చర్మమును నువ్వు ధరించాలి, నా శిరస్సు ముల్లోకములు ఎందు పూజింపబడాలి, నాకు ఈ రెండు వరాలు కావాలి అని చెప్పి కోరుకున్న తర్వాత పరమేశ్వరుడు తనలో ఉండి తదస్తున్నాడు. ఆ హృదయమును నందీశ్వరుడు వెళ్ళి ఛేదించినాడు. బయటకు పరమేశ్వరుడు వచ్చేసినాడు. గజాసురుడు మరణించి సం మరణించినాడు, వరం ఇచ్చినాడు. కావున పరమేశ్వరుడు తన యోగశక్తి వల్ల ఆ గజాసురుని శిరస్సును భద్రపరిచినాడు. ఎందుకంటే ముల్లోకములు ఎందు పూజింపబడాలి కదా. అక్కడ అమ్మకు ముందే హెచ్చరిక చేసినారు వాళ్ళు. ఎందుకంటే ఈ జగ సృష్టి శిథిలయకారులను అన్నీ తెలుసు కావున పరమేశ్వరుడు లేడని, గజాసురుడు ఎందుకంటే గజాసురుని యొక్క కుక్షిలో నివాసమై ఉన్నాడని, మరి ఆ గజాసురుని దగ్గరికి నృత్యగానాలకు వెళ్ళినారని చెప్పి ఎందుకు అమ్మ ఒక మట్టి బొమ్మను చేసింది. పసుపుతో చేయబడినటువంటి పసుపుతో కూడిన ఒక బొమ్మను చేసేసి బ్రహ్మ బ్రహ్మ అనుమతి ద్వారా బ్రహ్మచేత సృష్టి కావించబడిన బొమ్మ ప్రాణి వద్దని కోరుకున్నాడు కదా, తన సంకల్పం వల్ల బ్రహ్మ సృష్టి ద్వారా జరగనటువంటి వారితో నాకు మరణం కావాలని కోరుకున్నాడు. కావున ఆ బ్రహ్మను సమస్త లోకాలను సృష్టించిన తల్లికి ఇంకెవరితో అవసరం లేదు. కావున మట్టిని చేసేసి ప్రాణప్రతిష్ఠ చేసేసి బొమ్మగా చేసినారు. మంచిగా ఆడుకుంటున్నాడు, ముద్దుగా ముచ్చటగా ఉండే సమయంలోనే పరమేశ్వరుడు వచ్చేసినాడు. ఒక శక్తి ఆయుధం ఇచ్చింది. ఈ శక్తి ఆయుధమును నీ చేతిలో ఉన్నంతకాలము ఈ సృష్టిలో నిన్ను ఎవరు కూడా ఓడించలేరు నాయనా అని ఒక శక్తి ఆయుధమును ఇచ్చి లోపట అమ్మ ఉన్నది. చాలామంది స్నానం చేస్తూ ఉన్నది. ఆ స్నానం చేసే సమయంలో ఒక మట్టి బొమ్మను చేసేసి అక్కడ పెట్టిందని చాలామంది వ్యాఖ్యానాలు చేస్తుంటారు. మందిరంలో నివాసమై ఉన్నప్పుడు అప్పుడు పరమేశ్వరుడు వచ్చేసి ద్వారపాలకుడుగా ఉన్నాడు. అమ్మ స్నానం చేస్తుంది, లోపట ఉంది, ఎవరు రావద్దని చెప్పింది. ఎవరు మీరంటే ఎవరి సృష్టికే తండ్రి, నీకు తండ్రిని, సృష్టికి తండ్రి నేనంటే నువ్వెవరు నాకు తెలియదు, మా అమ్మ మాత్రము నాకు తెలుసు. మా అమ్మ వచ్చి లోపలికి రా రమ్మను నాయన అని చెప్పే వరకు నువ్వు రాకూడదు, నువ్వు బయటనే ఉండవని చెప్పినాడు. నా ఇంట్లకు నేను రాకూడదా, నువ్వెవరు నాయన అంటే ఎవరైతే నీ నా పేరు అడగవలసిన అవసరం నీకేముంది?
చెప్పవలసిన అవసరం ఏముంది, నువ్వు ఉండంటాడు. పరమేశ్వరుడు తిడితే తిడతాడు, కొడితే కొడతాడు, ఏ ఏ మాటకు మాట. సరే, యుద్ధం స్టార్ట్ అయ్యింది. పరమేశ్వరుడు ఎన్ని ఆయుధములు వదిలినా ఆయుధాలు తిరిగి కొడుతున్నాడు. శక్తి ఆయుధం ఉంది కదా, త్రిప్పి కొడుతున్నాడు. ఈ ఈ ఆయుధము నీ చేతిలో ఉన్నంతసేపు ఈ సృష్టిలో నిన్ను ఎవరు ఓడించలేరని వరమిచ్చింది కదా. పరమేశ్వరుడు తెలుసుకొని, అయినా మహావీరునివి, నా త్రిలు నా త్రిశూలమును వదిలేస్తా, నీ ఆయుధమును వదిలేసే, నువ్వు వీరాది వీరునివి, నేను త్రిశూలాన్ని వదిలేస్తా, నువ్వు ఇంక నువ్వు ఆయుధం కూడా వదిలేసి ఇద్దరం పోరాడదామంటే నేను అంత అసమర్థన కానని చెప్పి ఒకరొకరు ఆయుధాలు వదిలేసిన తర్వాత పరమేశ్వరుడు అన్ని సృష్టించే ఆయుధాలు ఇంకో త్రిశూలాన్ని సృష్టించి ఆ శిరచ్ఛేదన చేసేస్తాడు. చూశారా? అప్పుడు పార్వతీమాత వచ్చేసి, మరి తెలియదా పరమేశ్వరు, ఎందుకంటే మూషికాసురుడు రాక్షసు అతను వధించాలంటే ఒక కుమారుడు అయోనిజుడు కావాలి, ద్విముఖుడు కావాలి, ద్విజన్ముడు కావాలి. అమ్మకు తెలియక కాదు సుమా, ఇది నటన. అయ్యో నా కుమారుని చంపినావో, అయ్యో ఎంత పని చేసినావో, నువ్వు లేనప్పుడు నేను సృష్టించినాను అని ఏడవగా నాకు పుత్రుడు కావలసిందే అంటే సరే అప్పుడుండి శిరచ్ఛేదన చేసినారు. కావున గజాసురుని యొక్క శిరస్సును తెచ్చి అతికిస్తారు పరమేశ్వరుడు. గజముఖ వదన గజముఖ వదనుడైనాడు. గజసు యొక్క శిరస్సు అతికించినందువల్ల నేను ముల్లోకముల యందు నా శిరస్సు పూజింపబడాలని వరం కోరుకున్నాడు కదా. తన కుమారుడు తప్ప ముల్లోకములు ఎవరు పూజనీయులు కాలేరు. తన కుమారుడు అయితేనే, తన స్వరూపమైతే, తన అంశ అయితే తప్ప ఎవరు కాలేరు. అయినా భక్తుడు కోరుకున్నాడు కావున తన కుమారుడు, ఆయన కూడా తన బిడ్డనే కదా. తపస్సు చేసి పరమేశ్వరుడు తన కుక్షంలో నిలుపుకున్నాడు. సామాన్యుడా? ఏదో కొంచెం ఆ దేవాసురులు యుద్ధం చేసినప్పుడు అక్కడ అమృతాన్ని కొంచెము విష్ణుమూర్తి అసు అసురులను మోసం చేసి సురులకు ఇచ్చినందువల్ల అక్కడి నుంచి విష్ణుమూర్తి పైన వీళ్ళపైన కొంచెం విరోధం కలిగి పెద్ద వైరత్వం వచ్చింది అంతవరకే. ఏమి వాళ్ళు బలాఢ్యులు కావున బలహీనులను బాధిస్తారని విష్ణుమూర్తి దేవతలు ఆపంచేసినారు. లేకపోతే వాళ్ళు ఊరుకోరు. బుద్ధిహీనులు, వీళ్ళు బుద్ధివంతులు సురులు, వాళ్ళు బుద్ధిహీనులు. బుద్ధిహీనులకు అన్ని బలము అన్ని శక్తులు ఉంటే ఊరుకుంటారా? వాళ్ళు ఏదైనా చేస్తారని చెప్పి అమృతము కలశాన్ని వీళ్ళకి అందించినారు. వాళ్ళు బలహీనులైపోయినారు, దేవతలు బలవంతులైపోయినారు.
అందుకోసమే మరి వాళ్ళను జయించటానికి బ్రహ్మ ద్వారా వరాన్ని పొందినప్పుడు సురుల కన్నా అసురులు మహాబలవంతులై అవుతూ ముల్లోకాలను బాధిస్తూ ఉన్నారు. అందుకోసమే మూషికాసురుడు బ్రహ్మ ద్వారా ఇట్టి వరాలు పొంది ఎవరైనా చనిపోయిన వాడు రెండు చనిపోయిన తర్వాత లేవాలా, చనిపోయిన తర్వాత ఎప్పుడైతే పుట్టినాడో అయోనిజుడిగా జన్మించినప్పుడు ఏ శిరస్సు ఉందో ఆ శిరస్సు ఉండదు, ఇంకో శిరస్సు ఉండాలా, ద్విముఖుడుగా ఉండాలా, ద్విజన్ముడు చనిపోయి బ్రతికినవాడుగా ఉండాలా, రెండు శిరస్సులు పుట్టినప్పుడు జన్మించినప్పుడు శిరస్సు ఉంటుంది, ఆ శిరస్సు ఇంకో శిరస్సుగా ఉండాలి. ద్విముఖుడు ద్విజన్ముడు అయోనిజుడుగా ఉండాలి, సర్వజ్ఞాన సంపన్నుడు ఉండాలి, సర్వశక్తి స్వరూపుడు ఉండాలి, సర్వదేవతా స్వరూపుడై ఉండాలి. ఒకటేమి ఎన్నెన్నో వరాలు కోరుకున్నాడు. ఒకవేళ మరణిస్తే సమస్త దేవతా స్వరూపుడై ఉంటే అతని చేతిలో సస్తే ఇంత పుణ్యం ఉంటుందని కోరుకున్నాడు. చూసారా అతని తెలివి ఎంత గొప్పదో. బ్రహ్మ ద్వారా పొందిన ఇంకెన్నో కోరుకున్నాడు. అందుకోసమే పార్వతీమాత అట్టి అసురుని వధించాలంటే తన కుమారుడే కావాలని కోరుకుంది. ఎప్పుడైతే మరి ద్విజన్ముడైపోయినాడు, ద్విముఖుడైపోయినాడు. ద్విజుడు అనగా జన్మనా జాయతే శూద్ర సంస్కార ద్విజ ఉచ్యతే వేద పారాజన విప్రహ బ్రహ్మజ్ఞానేతు బ్రాహ్మణ. ద్విజులు అనగా యజ్ఞోపవీత ధారణ చేసుకొని వేదోచ్చారణ చేస్తూ వేదాధ్యయనాలు చేస్తూ సమస్త జ్ఞానమును ఆర్జించిన వారు మాత్రమే ఉపనయన సంస్కారము అనగా అక్కడ ద్విజులు అనటానికి అధికారులు అవుతారని శాస్త్రం చెప్పబడింది. అందుకోసం ద్విజుడుగా ఉండాలి సుమా అని ఈ విధంగా ఎన్నో వరాలు కోరుకున్నారు. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ముల్లోకాలను బాధించే సమయంలో అప్పుడు పరమేశ్వరుడు నుండి మూషికాసుర ఇలాంటి పనులు చేయకూడదని అప్పుడు తన విఘ్నేశ్వర స్వామి భక్తులను, ముల్లోకవాసులైన అంది త్రి త్రిమూర్తుల భక్తులను, త్రిమాతల భక్తులను ఒక్కరి అందరినీ పీడిస్తున్నాడు. అట్టి సమయంలో విఘ్నేశ్వర స్వామి హెచ్చరిక చేసినాడు, నన్ను ఎవరు వధించలేరు అనుకుంటారు, నా చేతిలో నీకు మరణముంది, ఇలాంటి చేష్టలు చేయొద్దంటే ఆనందపడ్డాడంట. పరమేశ్వరుని కుమారుని చేతిలో మరణించడానికని ఇంకేముంది నాకు సంతోషం అనుకొని ఇంకా రెచ్చిపోయినాడు. ఆఖర్లో విఘ్నేశ్వరుని ద్వారా హతుడైపోయినాడు మూషికాసురుడు. మరి మూషికాసురుడు ఎవరు, ఇంత బలాఢ్యుడు ఎట్టయినాడు, కారణము ఎవరంటే పూర్వజన్మలో గంధర్వం రాజు, గంధర్వుడు.
గంధర్వులకే మహారాజు, గంధర్వరాజు అయినా అతడు తపస్సు చేసి జగన్మాత గురించి ఎన్నో వరాలు పొందినాడు. పొందే అమ్మ ప్రత్యక్షమైనప్పుడు ఎన్నో వరాలు పొందిన తర్వాత సంతసించాలి కదా. అమ్మ చేతిలో అమృత అమృతం ఉంది. అమ్మ చేతిలో అమృతం ఉన్నప్పుడు ఎన్ని వరాలు ఇచ్చినా తృప్తి లేక, అమ్మ నీ చేతిలో ఉన్న అమృత కలశము నాకు ఇస్తావా, నేను త్రాగుతాను అన్నాడు. ఇది మాత్రం ఇవ్వబడదు, అమరత్వాన్ని పొందుతారు, పుట్టిన ప్రాణి గిట్టక తప్పదునైనా ఇది ఎవరికి ఇవ్వబడదు, ఇవ్వబడదు, ఇవ్వను, నీకు అన్ని వరాలు ఇచ్చినా కదా ఇంకెందుకంటే సరే సరే అని నాకు అన్ నా కోరిక నువ్వు నెరవేర్చవా, సిద్ధులు ఉన్నాయి, శక్తులు ఉన్నాయి, మూషిక రూపమును ధరించి వెనక చాటున వెళ్ళి, ఇట్లా చేతులు ఉంటాయి కదా అమ్మకు, వెనక రూపంలో అదృశ్య రూపంలో వెళ్ళి అమృత కలశంలోకి వెళ్ళి తాగే సమయంలో అమ్మకు తెలియదా, మూషికాసురా ఇన్ని శక్తులు ఇచ్చినా ఇంకా అమృతం అడుగుతే నేను ఇవ్వలేదు, ఇది అమరత్వాన్ని పొందుతాననేది ఇవ్వబడదు, నీకు అన్ని ఇచ్చినాను కదా ఇంతతో సంతోషపడని చెప్పిన తర్వాత కూడా నన్నే మోసం చేస్తావురా నువ్వు, ఇన్ని వరాలు ఇచ్చిన తర్వాత నన్ను మోసం చేస్తావా, ఎంత అజ్ఞాని నువ్వు, ఏ మూషిక రూపమును వచ్చి అమృతము తస్కరించాలనుకున్నావో అట్టి మూషిక రూపాన్ని పొందుదుగాక అని శపించింది అమ్మ. అతడే మూషికాసురుడు. ఆ మూషికాసురుడు అప్పుడుండి, అమ్మా నేను ఈ మూషిక రూప మూషికాసురునే ఇట్నే ఉండవలసిందేనా, మనకి విముక్తి ఎప్పుడమ్మా తెలియక చేసినానంటే పుణ్యపురుషులైనా ఎవరైనా సరే తప్పు చేస్తే క్షమించంటే క్షమిస్తారు. వాళ్లకు చెప్తే వినకపోతే వజ్రం కన్నా కఠినమైన హృదయంగా ఉంటుంది వాళ్ళ. చెప్తే వినకపోతే, చెప్పితే విన్నారనుకో వెన్న కన్నా ఇంకా మెత్తటి హృదయంగా తయారవుతారు మహాత్ములు, అవతార పురుషులు ఎవరైనా సరే. మహాత్ములలో ఉన్నటువంటి ఒక దివ్యత్వం ఇదియే సుమా. అందుకోసమే అమ్మా నాకు విముక్తి ఎప్పుడంటే త్రిమూర్తులు త్రిమాత అంశంభూతుడైనటువంటి ఒక మహాపురుషుడు అయోనిజుడు కనుక జన్మిస్తాడు. పరమేశ్వర కుమారుడై జగన్మాత కుమారుడై నా యొక్క అంశ దివ్యత్వం కూడా ఆ కుమారునిలో ఉంటుంది. నా శక్తి సమస్త శక్తి ఆ కుమారుల్లో ఉంటుంది. కావున అప్పుడు ఆ మహాపురుషుని చేతిలో హతుడు అవుతావు, అప్పుడు నీ గంధర్వ లోకానికి తిరిగి వస్తావు నాయనా అని మళ్ళా వరం ఇస్తుంది. చూశారా? అందుకోసమే ఈనాడు ముల్లోకాలకు కంటకులై ముల్లోకాలను బాధించినప్పుడు ఆ పరమేశ్వర పరమేశ్వర జగన్మాత సూనుడై పుత్రుడై మూషికాసురుని వధించి లోకాలను రక్షించినటువంటి ఆ విఘ్నేశ్వర స్వామి. విఘ్నేశ్వర రక్షించు అని స్మరణ వేడితే చాలు, సమస్త విఘ్నములు తొలగిపోతాయి.